హాయ్, మేమైతే మంచి మండు టెండల్లో అయితే దర్శనానికి బయలుదేరిపోయామన్నమాట. అది కూడా టైం ఎంత అనుకుంటున్నారు, 9 o'clock అవుతుందన్నమాట. ఇంకా దర్శనానికి అయితే టికెట్స్ అయితే తీసుకున్నాను. varanasilo అయితే టెంపరేచర్ 39 డిగ్రీస్ ఉంది. మా ఫ్రెండ్ సడన్ గా అనింది కాలభైరవ టెంపుల్ కి వెళ్ళాక విశ్వనాథ్ టెంపుల్ కి వెళ్దామనింది. సరే అని బయలుదేరిపోతే అక్కడ మాత్రము ఎంత పెద్ద క్యూ తెలుసా అండి. సందులు సందులు వెళ్ళేసి లాస్ట్ కి అయితే టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము. ఎగ్జాక్ట్ గా టెంపరేచర్ అయితే 39 డిగ్రీస్ ఉండొచ్చు. అంత హ్యూమిడిటీ ఉంది, అంత టెంపరేచర్ ఉంది. ఇంకా తోసుకుంటూ తోసుకుంటూ అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది అనుకోండి. కాశీ విశ్వనాథ్ టెంపుల్ కి అయితే నడుచుకుంటూ వచ్చాము. ఇక్కడ అసలైన సీన్ అన్నమాట. ఇక్కడ కారిడార్ అంతా కూడా గచ్చుతో ఉంటదన్నమాట. అస్సలు అందరూ పరిగెత్తుతా ఉన్నారనమాట ఇక్కడ లోపలికి వెళ్ళడానికి. ఇంకా మా తంటాలు అంతా ఇంత కాదు. లాస్ట్ కి అయితే దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే పాపం ఈ ఎండకి తట్టుకోలేక అక్కడ ఫ్యాన్స్ కింద అయితే ఇట్లా పడుకుంటా ఉన్నారనమాట. ఇంకా నేనైతే చెప్పుల కోసం అని అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి అయితే చాలా డాన్సులు వేసినాను. ఒక్కసారిగా గచ్చు కాలిపోయింది. ఇంకా కొంతమందికి అయితే ఈ ఫ్యాన్స్ కింద అయితే పడుకున్నారు. ఈ ఫ్యాన్ నుంచి అయితే స్టీమ్ అయితే వస్తా ఉంది. వాటర్ టబ్ లో పెట్టారనమాట. అక్కడ నుంచి వాటర్ అనేది పైకి వస్తా ఉంది. ప్రజెంట్ మీరు కాశీకి రావడానికి ప్లాన్ చేసుకున్నారా? ఇంకా మీ దగ్గర ఎండలు ఎట్లున్నాయో కింద కామెంట్ పెట్టేసేయండి. మేమైతే ఇలాగ దర్శనం చేసుకున్నాం. ఉంటానండి, బాయ్.